మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్ ముందు SFI విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టాయి. ఈ సందర్భంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు నిధులను విడుదల చేయాలని విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆఫీస్ గేటుకు వినతి పత్రాన్ని అందించి ఆందోళన నిర్వహించారు.
న్యాయం చేయాలి పేద మధ్య తరగతి విద్యార్థులకు, న్యాయం చేయాలి పేద మధ్య తరగతి విద్యార్థులకు. విడుదల చేయాలి స్కాలర్షిప్లను వెంటనే.
వ్యాప్తంగా గత 6 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క స్కాలర్షిప్ కానీ ఫీజు రీయింబర్స్ కానీ విడుదల కాలేని పరిస్థితి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా ఈ రోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గతంలో అనేక కార్యక్రమాలు నిర్వహించిన చరిత్ర SFIకి ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా పేద మధ్య తరగతి విద్యార్థులకు న్యాయం చేయాలి, అక్కడ ఉన్న మేనేజ్మెంట్లని విద్యార్థులకి స్కాలర్షిప్లు రాక సర్టిఫికెట్లు ఇవ్వక అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పేద మధ్య తరగతి విద్యార్థులు కూడా కనీసం పైరిత చదువులకు పోలేని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి ఇల్లుని ముందు ముట్టడించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తక్షణమే ఏదైతే 10,400 కోట్ల రూపాయలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ స్కాలర్షిప్లను విడుదల చేయాలి. దాంతోపాటు ఏదైతే నిరావాదికి సంబంధించిన బంద్ ఏదైతే మేనేజ్మెంట్ పెట్టిల్లో వాళ్ళకు కూడా సాయం చేసి వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏవైతే 600 కోట్లు 1200 టోకెన్లు ఏవైతే విడుదల చేస్తున్నారో వాళ్ళని తక్షణం విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Mancherial జిల్లా కమిటీగా మేము ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల ఈ రోజు మంత్రి ఇళ్లలో ఎమ్మెల్యే కార్యాలయం మాత్రమే ముట్టడించిన పరిస్థితి ఉంది. రేపన భవిష్యత్ కార్యాచరణలో ఇక్కడ ముఖ్యమంత్రి ఇల్లు కూడా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే ఏదైతే మేము విద్యార్థులను ఆదుకోవాలని డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని సమూలంగా వాళ్ళు దాన్ని చర్చించి వారి యొక్క పెండింగ్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.